అందరికీ నమస్తే శనార్థి, నేను మీ Komuravelli Srinivas, Sri Kamala Arts. So ఇప్పటివరకు అయితే వీడియో చూసిరు కదా. సో ఇదన్నమాట, ఇది గంగరేను చెట్టు దగ్గర మొత్తం కొన్ని వేల మందితోని శివసత్తులతోని నిండిపోయింది. ఇదేంటంటే Maanuka parivaram వారు వేసేటువంటి పెద్దపట్నం యొక్క ముచ్చట. సో ఇప్పటిదాకా పూనకం ఊగేటువంటి షిగాలు, ఆ వాయిస్ అన్నీ విన్నారు కదా. సో ఇప్పుడు చలో మెయిన్ ముచ్చట ఏంటంటే, మెయిన్ టాపిక్, ఇప్పుడు మనము ఈ వీడియోలో ఆల్రెడీ టైటిల్లో చెప్పినాం కదా ఏంది ప్రత్యేకత అనేది. అవును, ఆ ప్రత్యేకత ఏంది అంటే ఈ పెద్దపట్నం ఖచ్చితంగా ప్రతి సంవత్సరం జాతర స్టార్ట్ అవ్వడానికి ముందే వేస్తారు. ఇది ఈ పట్నం వేసిన తర్వాతనే జాతర అనేది స్టార్ట్ అవుతుంది. సో ముఖ్యంగా ఈ పట్నం వేసే వాళ్ళు ఎవరంటే Maanuka parivaram. ఈ మానుక పరివారంకి సంబంధించిన వాళ్ళు ప్రతి సంవత్సరము వాళ్ళ సొంత డబ్బులు వెచ్చించి ఇంత అంగరంగ వైభవంగా ఇంత గొప్పగా వీళ్ళు చేస్తారు. సో నాకు ఈ Maanuka parivaram వాళ్ళు పరిచయము రెండవ జనరేషన్ నుంచి. సో అంతకుముందు వాళ్ళ తాత ముత్తాతల నుంచి కూడా ఈ Maanuka parivaram వాళ్ళు ఇక్కడ పట్నం వేయడం అనేది ఆనవాయితీగా వస్తూనే ఉంది. నేను పరిచయం అయిన తర్వాత ఈ Maanuka parivaram వారి యొక్క చూసి వాళ్ళ భక్తికి ఆశ్చర్యపోయిన, విస్మయమైన, అసలు ఏం చెప్పాలో నాకైతే మాటలు రాలే. సో సరే అని చెప్పి నేను గత మూడు నాలుగు సంవత్సరాలుగా కంటిన్యూగా వాళ్ళ వీడియోలు తీస్తూనే ఉన్నా. సో నేను మూడు సంవత్సరాల నుంచి సార్ని అడుగుతూనే ఉన్నా, అంటే దుర్గరాజు గారు ఆయన కావచ్చు, వాళ్ళ బ్రదర్సు, వాళ్ళందరూ ఒక ఫ్యామిలీ ఒకే మాట మీద వాళ్ళు కట్టుబడి ఉంటారు. నిజంగా ఎంత గ్రేట్ అంటే మామూలు గ్రేట్ కాదు. నాకు అప్పుడు అనిపించింది, అరే నిజంగా మల్లన్న స్వామి ఇలాంటి వ్యక్తుల దగ్గరనే ఉంటాడు. ఏమిటి అంటే సార్ నాకు మీరు ఇది సంవత్సరం సంవత్సరం ప్రతి సంవత్సరం చాలా అనేకమైనటువంటి మస్తు పైసలు ఖర్చు, పానం ఖర్చు, టైం ఖర్చు, ఇన్ని ఖర్చు పెట్టుకొని ఈ పెద్ద పట్నం అనేది ఇంత మంచిగా ఇంత గొప్పగా చేస్తారు కదా.
అది చూసిరు కదా. సో శివసత్తుల యొక్క ఆటలు అగో ఎంత చెప్పినా వింటలేరు, bandari జల్లుకుంటున్నారు. ఇంకా కార్యక్రమం అనేది దగ్గర పడ్డది కాబట్టి ఒక టెన్షన్ అనేది క్రియేట్ అయింది. సో bandari జల్లుకోవడము ఆనందము, అగో అక్కడ చూడండి మామూలుగా లేదు. సరే, ఇందులో మీకు ముఖ్యమైన విషయం నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఇప్పుడు ఈ వీడియోలో మీకు మూడవ తరానికి చెందినటువంటి పిల్లలు రాబోతున్నారు. అంటే Maanuka parivaram వాళ్ళు తాత ముత్తాతల నుంచి ఇచ్చినటువంటి కోరమీసాల, కోటిమాయల, కొమురవెల్లి మల్లన్న సంపదను ఏదైతే ఉందో, మన సంస్కృతిని, మన ముచ్చట్ని, జానపద కథని, వారసత్వాన్ని ఇప్పుడు వచ్చే పిల్లలకు థర్డ్ జనరేషన్, ఈ కొత్త జనరేషన్కి అందిస్తున్నారు. అందుకే ఈ వీడియో చాలా స్పెషల్. ఆ పిల్లల్ని మీరు ఈ వీడియోలో చూడొచ్చు. సో అప్పటి వరకు మీరు ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. సో అంతకుముందు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు చూస్తున్నారుగా మెల్లగా ఒక్కొక్కరు అక్కడ అక్కడ ఇంకొక చోట స్వామివారి యొక్క ఉత్సవమూర్తులను పెట్టేసి ఒక శివశక్తి శరీరంలోకి స్వామివారు వచ్చేసి పూనకాలు తీసుకొచ్చిన తర్వాత Maanuka parivaram వారు వెళ్ళి అక్కడి నుంచి స్వామివారి ఉత్సవమూర్తులను తీసుకొచ్చి పట్నం మీద పెట్టిన తర్వాతనే సో స్వామివారి కళ్యాణం అనేది జరుగుతుంది. కళ్యాణం జరిగిన తర్వాత అది ఏ ఏ గట్టిగా అగో విజువల్లో మీకు కనబడుతుంది కదా, చూస్తున్నారు కదా, ముద్దు ముద్దుగా ఉన్నటువంటి ఒక చిన్న పిల్లలు, వాళ్ళ చేతుల్లో మల్లన్న స్వామి విగ్రహం ఒకరు, Medalamma విగ్రహం ఒకరు, Kethamma తల్లి ఉత్సవమూర్తులు, ఇట్లా ఉత్సవమూర్తులను పట్టుకొని ప్రదక్షిణలు చేస్తున్నారు పట్నం చుట్టూ. సో వీళ్ళు ఇప్పటి తరానికి చెందినటువంటి పిల్లలు. రెండవ తరానికి చెందినటువంటి Maanuka parivaram వాళ్ళు వాళ్ళ యొక్క వారసత్వ సంపదగా కోరమిసాల కోటిమాయల కొమురవెల్లి మల్లన్నకు సంబంధించినటువంటి ఆచారాల్ని, పద్ధతుల్ని, జానపద విధానాల్ని ఇప్పుడే ఈ పిల్లలకి నేర్పించి వాళ్ళతో చేపిస్తున్నారు. నిజంగా ఎంత గొప్ప సంస్కారం, చాలా చాలా గొప్ప విషయం, గొప్ప ముచ్చట కూడా. కాబట్టి మన పిల్లలకి మనం కూడా ఇవ్వాల్సింది సనాతన సంస్కృతి, మన పద్ధతి, మన వ్యవహారం, మన ముచ్చట అనేది జీవం పోయాలంటే ఇప్పటి జనరేషన్కి చిన్నప్పుడే అలవాటు చేయాలి. ఎందుకంటే పెద్దలు ఏం చెప్తారంటే, మొక్కై వంగనిది మానై వంగరు, చిన్నప్పుడు లేని బుద్ధి పెద్దగైనాక రాదు. సో ఏది ఏమైనప్పటికీ Maanuka parivaram వాళ్ళు ఎంత గొప్ప అంటే చాలా చాలా గొప్ప వాళ్ళు. వాళ్ళ వినయ సంపత్తి భూ చెప్పరాదు మాటల్లో. ఇప్పటికే మూడు సంవత్సరాల నుంచి నేను అడుగుతూనే ఉన్నా, సార్ మీ ఇంటర్వ్యూ ఇవ్వండి, మీ ఇంటర్వ్యూ ఇవ్వండి అని. కానీ ఇంత వాళ్ళకు వాళ్ళు ఒక్కసారి కూడా నా మనసు బాధ పెట్టకుండా చాలా సున్నితంగా, బాస్ ఏమనుకోవద్దు, ఇది మేము మా తాత ముత్తాతలు ఇచ్చిన వారసత్వ సంపద మాకిది. సో పది మందికి మేము తెలియజేయాల్సిన అవసరం లేదు, వద్దనుకుంటున్నాం కూడా. ఎందుకంటే మేము ఆ కోరమీసాల కోటి మాయల కొమురవెల్లి మల్లన్న దయ వల్ల మేము బాగున్నాము, అందరం బాగున్నాము, అందరూ బాగుండాలి. మల్లన్న గురించి మేము ఇది చేసినాం అనేది మాట తప్పు, మాతో ఆయన చేయించుకుంటున్నాడు తప్ప మాదేమీ లేదు అని అసలు ఏమాత్రం గర్వం లేకుండా పెద్దలు ఇచ్చినటువంటి సంప్రదాయాల్ని బ్రతికిస్తూ వాళ్ళని గౌరవిస్తూ ఎంత సంస్కారవంతంగా మాట్లాడారంటే నేను ముక్కు మీద నోలేసుకుని ఒక్కొక్కసారి నిజంగా నాకంత సంస్కారం ఉందా అని చాలాసార్లు ఫీల్ అయినా. నిజంగా చెప్తున్నా, చాలామంది భక్తుల మొత్తం విన్నా, అధికారులతోని విన్నా, పూజారులతో కూడా విన్నా, ఏమందంటే కోరమీసాల కోటిమాయల కొమురవెల్లి మల్లన్న గుడి డెవలప్ కావడం మా వల్లనే జరిగింది, మా వల్లనే జరిగింది అని అనుకునేటువంటి మూర్ఖమైన ఆలోచన, పిచ్చి భావన ఉన్న వాళ్ళు ఎవరైనా దయచేసి అట్లాంటి భావన మీ దగ్గరికి రానియొద్దండి. ఎందుకంటే శాస్త్రం ఏమని చెప్తుందంటే, మనం గుడికి వెళ్తున్నాము అంటే అది మన గొప్పతనం కాదు, గుడిలో ఉన్న దేవుడు మనల్ని పిలిపించుకుంటేనే మనం వస్తాం తప్ప మనిషి ఎప్పుడు కూడా రాలేడు. భవబంధాలు ఎప్పుడు ఆటంకం అవుతాయి. కాబట్టి ఇక్కడికి వచ్చి మనం దర్శనం చేసినా, సేవ చేసినా, ఏది చేసినా కూడా స్వామివారి యొక్క మహాసంకల్పంతో మనం వస్తున్నందుకు భాగ్యంగా భావించాలి తప్ప నేను చేస్తేనే గుడి పెద్దగా అవుతుంది, నేను చేస్తేనే ఈడ పూజలు అవుతున్నాయి, నా వల్లే మల్లన్న టెంపుల్ డెవలప్ అవుతుంది అనేటువంటి భావన ఉన్న వాళ్ళు వందకు వంద శాతం ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా, ఎంత పెద్ద హోదాలో ఉన్నా వాళ్ళు మూర్ఖుల కిందికే లెక్క. ఇది నేను ఘంటాపదంగా నేను చెబుతున్నాను, నాకు కూడా అనుభవం, ఇది నేనే కాదు శాస్త్రం చెప్తున్న ముచ్చట. కాబట్టి దయచేసి నిగర్వంగా ఉన్న వారి గుండెల్లో మల్లన్న దీపం ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. చలో ఇప్పుడు ఈ ముచ్చట పక్కన పెట్టి భక్తులకు కళ్యాణం జరుగుతుంది, వాళ్ళ ఆనందంలో మనం కూడా పాల్గొందాం. జై మల్లన్న.
అన్న కొంచెం సైడ్ అన్న అన్న, అన్న అన్న కొంచెం సైడ్ జరిగే సైడ్ జరిగే జరా.
ఎవరి గుండం దగ్గర అశోక్ లేలాండ్ వెహికల్ తాళాలు పోయినాయి. ఎవరికైనా దొరికితే కంట్రోల్ రూమ్ దగ్గర తీసుకొచ్చి ఇవ్వండి. గుండం వద్ద.